Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula Santha. ఈడ ఒకే వ్యాపారస్తుడు ఒక 4-5 జతలు పట్టుకొచ్చిండు. రేట్లు అయితే చూద్దాం. మరి వీటి రేట్లు చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మహేష్, ఎంత ఉన్నాయి ఇవి? 1,60,000 చెప్తున్నారు ఎద్దులు. 1,60,000 అడుగుతున్నారు ఎవరైనా? 1.30 వరకు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వెంతున్నావు ఫైనల్? మళ్ళా 1.40 పైన అయితే ఇస్తావు. గ్యారంటీ పని? పని అయితే ఫుల్ గ్యారంటీ అట. ఎవరికైనా అవసరం అయితే ఇంకో జత చూద్దాం. కోడెలు ఉన్నాయి ఈడ. ఇవి ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఈ కోడెలు?
ఇది 4 ఉంది, అది 6 ఉందా?
ఇది 4 పళ్ళు అట రైట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ది ఏమో 6 పళ్ళలో ఉన్నాయంట. ఇవి ఎంత ఉంటాయి రేటు?
ఇవి 1.50 చెప్పి
1,50,000 చెప్తున్నారు, 1,50,000. ఇవి అడిగిరు ఎవరన్నా?
దాని ఒక్కదాన్ని అడుగుతుంది.
దాన్ని ఒక్కదాన్ని అడుగుతున్నారట. రేట్ అనేది అటు ఇటు ఉంటుంది, మాట్లాడుకోవచ్చు ఎవరైనా సరే. ఒక్కదాన్ని అయితే చూసుకుంటున్నారు.
10 శాతం పోతే
4,000 పెరుగుతుంది దూరంగా.
ఇవే నీ పళ్ళ మీద ఉన్నాయి?
4,000 పెరుగుతుంది కడలేసే వరకు.
4 4 4 4.
4 4 పళ్ళ కోడలు. ఇవి ఎంత ఉంటాయి రేటు?
1.50.
1.50. పోతాయా పని?
అని మళ్ళీ
పని పోతాయి అంటావు. ఇక్కడ చూడు, పెబ్బేరు బాలస్వామి, ఇవి పెద్ద మనిషివి. ఎప్పుడో 4-5 జతలు అయితే ఉంటాయి. నెంబర్ చెప్పు సరే.
2 9 4
2 9 4 2 8 0 2 3 8 1.
2 8 0.
మాట్లాడుకోవచ్చు. మొత్తం ఈ జతలన్నీ ఇల్లవే
ఇప్పుడు ఎత్తర్లా మంచి.
వ్యాపారం చేస్తుంటారు.